చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పథకాలు, అట్లాగే గ్రామాలలో పరిశుభ్రత పాటించాలని తెలియజేసుకుంటూ, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు ఒక పాట.
ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, పండగోలె జరగాలే పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, పండగోలె జరగాలే పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, పండగోలె జరగాలే పల్లె పల్లెనా.
ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, పండగోలె జరగాలే పల్లె పల్లెనా.
అద్భుతమైన ఆరు గ్యారంటీలు అమలు చేయగలిగినది మన సర్కారు.
అద్భుతమైన ఆరు గ్యారంటీలు అమలు చేయగలిగినది మన సర్కారు.
ప్రజాప్రతినిధులంతా, ప్రభుత్వ ఉద్యోగులంతా,
ప్రజాప్రతినిధులంతా, ప్రభుత్వ ఉద్యోగులంతా
మన చెంతకు వస్తుండ్రు, స్వాగతమే పలుకుదాము.
ప్రజాపాలన ఇది ప్రజల దీవెన,
పండగోలె జరగాలి పల్లె పల్లెనా.
ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, పండగోలె జరగాలి పల్లె పల్లెనా.
ఎవరికేమి కావాలో రాసి ఇవ్వాలి, ఎవరికేమి కావాలో చెప్పుకోవాలి.
ఎవరికేమి కావాలో రాసి ఇవ్వాలి, ఎవరికేమి కావాలో చెప్పుకోవాలి.
ప్రజలే మా దేవుళ్ళని చెంతకొచ్చెను, ప్రగతిని సాధించగా అడుగులేసెను.
ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, పండగోలె జరగాలే పల్లె పల్లెనా. పండగోలె జరగాలే పల్లె పల్లెనా. పండగోలె జరగాలే పల్లె పల్లెనా.
పథకాలన్నీ కూడా ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని, మరి అకాల వర్షాల వల్ల మన జిల్లాలో కొన్ని గ్రామాల్లో పంట పొలాలు కావచ్చు, ఇండ్లు కావచ్చు, అన్నీ కూడా ప్రభుత్వము అండగా ఉంటుందని చెప్పేసి జిల్లా కలెక్టర్ వారి ఆధ్వర్యంలో వారికి నష్టపరిహారం కూడా చెల్లిస్తుందని, ఎవరు కూడా బెంగపడొద్దని చెప్పేసి ప్రభుత్వము అందరికీ భరోసా కల్పిస్తుందని చెప్పేసి మీకు అందరికీ కూడా విన్నవిస్తున్నాం. ధన్యవాదాలు.